ఎంతకాలం ఉంటారు మీరు? అటు నీతి పని చేస్తున్నారు, ఇటొచ్చి అవినీతి పని చేస్తున్నారు. అక్కడ గొప్ప దేవుని సన్నిధిలో వాక్యం వింటున్నారు, గొప్ప దేవుని గురించి తెలుసుకున్నారు, ఇక్కడికొచ్చి విగ్రహారాధన చేస్తున్నారు. అక్కడ పవిత్రతతో ఉండాలని వాక్యం చెబితే వింటున్నారు, ఇక్కడ అపవిత్రమైపోతున్నారు. ఎంతకాలము రెండు తలంపుల మధ్య మీరు తడబడతారు అని మహారోషము కలిగిన ప్రవక్త ఏలీయా గారు బలపరి ఆ రోజు ఆ ప్రవచనాన్ని ఇశ్రాయేలుతో మాట్లాడడం జరిగింది. ఈ రోజుల్లో కూడా ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి వచ్చి దేవుని వాక్యమును విని, దైవ సేవకుడు చెప్పేటువంటి ఆ దేవుని మార్గాలను విని, ఆయన పరిశుద్ధతను విని, ఆయన కార్యాలు విని, ఆయన క్షమించే దేవుడని విని, స్వస్థపరిచే దేవుడని విని, పాపాలన్నీ విడిచిపెడితే, అతిక్రమములు విడిచిపెడితే కనికరించే దేవుడని విని, ఇక్కడ వాక్యం విన్న తర్వాత అయిపోతే బయటకు వెళ్ళిపోయి దయ్యపు కార్యాలు చేసేవాళ్ళు ఎంతమంది లేరు? పాపిష్టి పనులు చేసేవాళ్ళు ఎంతమంది లేరు? ఆనాడు ఆవేశముతో పశ్చాత్తాపుతుడైనటువంటి దేవుడు ఈరోజు కూడా ఆవేశముతో ఆయన పశ్చాత్తాప్తుడవుతున్నాడు. ఆయన ప్రవక్తల ద్వారా ఈ వాక్యాన్ని ఎన్నోసార్లు ప్రకటింపజేస్తున్నాడు. దేవుడు ఎన్నోసార్లు ప్రకటింపజేస్తున్నాడు. ఈ రెండు తలంపుల మధ్య తడపడే వారికి అగ్నిగుండమే శిక్ష. చూడండి, మన మన లోకములో ఒక నానుడుంది. ఎవరైనా ఇక్కడొక మాట అక్కడొక మాట మాట్లాడాడు అనుకోండి, ఏమంటారు? రెండు నాలుకలు గల్లోడు వీడు, అవునా? రెండు నాలుకలు గల్లోడు వీడు అంటారు. తర్వాత ఇక్కడొక మాట మాట అక్కడొక మాట్లాడితే ఏ రోటి కాడ పాడే పాట ఆ రోటి కాడ పాడతాడు వీడు, ఏ గాలికెత్తే చాప ఆ గాలికి ఎత్తుతాడు వీడు అంటారు. ఇంకొకటి ఏంటంటే ప్రియా దేవుని బిడ్డలారా, రెండు పడవలు ఉన్నాయి. రెండు పడవల మీద ఒక పడవ మీద ఒక కాలేసి, ఒక పడవ మీద ఒక కాలేసి నిలబడ్డావు. రెండు పడవలు స్టార్ట్ అయినాయి. ఇప్పుడు ఏ పడవ మీద వెళ్తావు నువ్వు? ఆ పడవ అటు వెళ్ళిపోయింది, ఈ పడవ ఇటు వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏమైపోయావు? నట్టెట్లో పడిపోయావు, నట్టెట్లో మునిగిపోయావు. ఇదిగో రెండు తలంపుల మధ్య తడపడేటువంటి వ్యక్తులు దేవునిలో ఉంటూ ఉంటూ దయ్యములో ఉండేవాళ్ళు, దేవుని వాక్యాన్ని, సత్యవాక్యాన్ని, పరిశుద్ధమైన వాక్యాన్ని, పావనుండైన పరిశుద్ధుడైన దేవుణ్ణి నమ్మిన వాళ్ళు లోకంలో దెయ్యాల వెంట వెళ్ళి విగ్రహారాధనలు చేసి, వ్యభిచారాలు చేసి, దొంగతనాలు చేస్తే వాళ్లకు నరక శిక్ష, ఆ నరక శిక్ష విధింపబడుతుంది అని ఇక్కడ ఏలియా గారు నొక్కి వక్కాలించి చెప్పాడు. ఎంతకాలము రెండు తలంపుల మధ్య మీరు తడబడతారు? మార్చుకొనండి, పశ్చాత్తాప్తులవ్వండి, అతిక్రమములను ఒప్పుకొని ఇడిచిపెట్టండి, అప్పుడు మీరు కనికరింపబడతారు. లేని ఎడల మీరు ఎంతకాలమైనా అదే రీతిగా ఉంటే, అదే కంటిన్యూ చేస్తే మీరు ఏమైపోతారంట? వర్ధిల్లనే వర్ధిల్లరు.